జై శ్రీకృష్ణ. సీ హుక్ ఇక్కడ ఒక బీచ్కి, అట్లాంటిక్ ఓషన్ కదా మనకి, న్యూ జెర్సీ న్యూయార్క్ దగ్గర ఉన్నది. మీకు కనిపించే ఆ దూరంగా ఉన్నదంతా కూడా J F K and New York city అన్నమాట. సో ఈవినింగ్ సన్సెట్ కోసం వచ్చాము. కానీ ఇక్కడికి వచ్చాక ఒక చిన్న సంస్కృత పదాన్ని పంచుకుందాం అనిపించింది. కృష్ణ, ఈ బీచ్ దగ్గరకు వచ్చాక బీచ్ అందాలతో పాటుగా ఆ బీచ్ యొక్క అందాన్ని చూపించడంతో పాటుగా మంచి సంస్కృత సంభాషణ చేస్తే చేస్తూ ఉంటే సడన్గా మీరు గుర్తొచ్చారు. సరే ఇక్కడే ఒక పాఠం చెప్పుకుందాం అనిపించింది. త్వం అత్ర గచ్చతు. ఆల్రెడీ అత్ర అంటే దూరంగాను, దేర్. త్వం మీన్స్ you, నువ్వు. అత్ర గచ్చతు, you go there, నీవు అక్కడికి వెళ్ళు అని. త్వం అత్ర గచ్చతు, త్వం భోజనార్థం గచ్చతు, త్వం మరీచికార్థం గచ్చతు, త్వం రసార్థం గచ్చతు, త్వం మోదకం లడ్డు మోదకార్థం గచ్చతు. ఇలాగ మనం ఎన్ని సెంటెన్సెస్ అన్నా చేసుకోవచ్చు. అలాగే త్వం గచ్చతు, త్వం ఆగచ్చతు, you go and you come. త్వం గచ్చతు అండ్ త్వం ఆగచ్చతు. గచ్చతు ఆగచ్చతు రెండు కూడా ఆపోజిట్ వర్డ్స్. సో ఓకే, ఏదో ఒకటి మాట్లాడాలనిపించి ఇదే మాట్లాడదాం, సంస్కృతమే మాట్లాడదాం. ఎందుకంటే ఇక్కడంతా కూర్చుంటూ సంస్కృతంలో మాట్లాడుకున్నాం, వెంటనే గుర్తొచ్చేసింది. సో అలాగా మీ అందరితోటి కూడా ఇక్కడ ఉన్నటువంటి అందాన్ని కూడా షేర్ చేస్తున్నాను. Thank you. జై శ్రీకృష్ణ.